ఒకప్పుడు టైలర్ గా జీవితాన్ని ప్రారంభించిన పాటిబండ్ల కృష్ణ అంచెలంచెలుగా ఎదిగి నేడు టైలర్స్ కు ఉచితంగా స్థలాలు ఇచ్చి ఆయన దాతృత్వాన్ని చాటుకున్నారని tailors association union president Pilli Venkatrao అన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో నిరుపేదలైన టైలర్స్ ను గుర్తించి 50 మంది టైలర్స్ కి 1,30,00,000 రూపాయల విలువ చేసే స్థలాన్ని ఒక్కొక్కరికి 12 x 50 కొలతలో ఉచితంగా స్థలాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా tailors association union president Pilli Venkatrao మాట్లాడుతూ త్రిపురాంతకం మండలం మేడపి గ్రామానికి చెందిన పాటిబండ్ల కృష్ణ మేడపి ఎంపీటీసీగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. పాటిబండ్ల కృష్ణ జీవితం ట్రైలర్ గా మొదలైంది. ఎటువంటి చెడు గుణాలను దరిచేరనివ్వకుండా కష్టేఫలి అన్న చందంగా కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా అంచెలంచెలుగా ఎదిగి నేడు మానవ సమాజానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా టైలర్స్ యూనియన్ బిల్డింగ్ కొరకు 15 x 36 సైజులో శుక్రవారం శంకుస్థాపన చేశారు. కృష్ణ చేసిన మేలును జన్మజన్మలకు మరచిపోమని టైలర్స్ యూనియన్ అధ్యక్షుడు పిల్లి వెంకటరావు, యూనియన్ సభ్యులు టైలర్స్ ఆనందాన్ని వెలయబుచ్చుతూ కృష్ణకు కృతజ్ఞతలు తెలియజేశారు.
త్రిపురాంతకం మండల టైలర్ సోదరులందరికీ ధన్యవాదాలు. ఈరోజు త్రిపురాంతకం మండలంలో త్రిపురాంతకం మండల టైలర్స్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మనము 2019లో యూనియన్ని స్టార్ట్ చేసి అప్పటి నుంచి మనం 300 మంది సభ్యుల్ని యూనియన్లో మెంబర్గా చేర్చుకొని వాళ్ళందరికీ మనకి సంఘం తరఫున సహాయ సహకారాలు అందించుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మన యూనియన్ ముందుకు నడుపుకుంటూ వెళ్తున్నాము. అది గుర్తించి టైలర్ సోదరులందరూ నా మీద ఆ బాధ్యతను అప్పచెప్పి ఈరోజు అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నారు. అయితే ఈరోజు మనము మన యూనియన్కి ఒక కమిటీ హాల్ కావాలని చెప్పేసి దాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఆ శంకుస్థాపన చేసుకోవడానికి యూనియన్ కమిటీ హాల్కి మన శ్రీ పాటిబండ్ల కృష్ణ గారు, మేడపి ఎంపీటీసీ మరియు టైలర్ సోదరులైనటువంటి ఆయన మనకు బహుకరించడం జరిగింది. దాన్ని ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేసి ఉన్నాము. అలాగే ఆయన గతంలో మన టైలర్గా జీవనం సాగించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక రాజకీయ నాయకుడిగాను ఒక వ్యాపారవేత్తగాను ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక స్థాయికి వచ్చాడు. ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల ఆయన ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక స్థాయికి వచ్చి ఎప్పటికైనా సరే నేను మొదలుపెట్టిన దర్జీ సోదరులు నా సహోదరులని, వాళ్ళు పడుతున్న కష్ట నష్టాలు నేను పడ్డానని వాళ్ళందరినీ నేను గుర్తించి ఈరోజు వాళ్ళకి ఏదో నా వంతు సాయం చేయాలన్న ఉద్దేశంతో కమిటీ హాల్తో పాటు 50 మందికి ఇళ్ల స్థలాలను ఆయన అందించడం జరిగింది. కాబట్టి ఆయన 50 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం వలన ఈ టైలర్స్ యూనియన్ టైలర్ సోదరులందరి తరపున నేను అధ్యక్షుడిగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆయన ఇలాగే ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలని, ముందు ముందు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి నిరుపేద టైలర్లు కానీ నిరుపేదలకు కానీ ఆయన ఎన్నో మంచి మంచి పనులు చేస్తూ ఆయన చేయూతను అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.